శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు పదిహేనవ మజిలీ రెండవ భాగం చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. సూరసింహుని కథ. వీరవర్మ బావమరిది సూరసింహుడనేవాడు పూర్ణప్రభ ఆ ఊరిలో నాట్య ప్రదర్శన చేసినప్పటి నుంచి అది చూసి ఆమెనే వలచి ఆమె అందాన్నే పదే పదే తలుచుకుంటూ విరహబాధను అనుభవిస్తున్నాడు. ఆమెను కలవాలంటే ఆమె అంతఃపురంలోనే ఉండటం వలన, పురుషులకు అంతఃపుర ప్రవేశం నిషేధం కావటం వలన సూరసింహునికి పూర్ణప్రభను కలిసి మాట్లాడటం శక్యం కాలేదు. ఆమెను వశం చేసుకోవటానికి అతడెన్నెన్నో రకాల మంత్రాలు, తంత్రాలు, ఎన్నో పద్ధతులు ఆశ్రయించాడు. ఆ సంగతి తన పరిచారిక చెప్పినప్పటికీ పూర్ణప్రభకి నమ్మకం కలగలేదు. ఒకరోజు సూరసింహుని పరిచారిక అయిన కంధర పూర్ణప్రభ వద్దకు వచ్చి రహస్యంగా ఇలా చెప్పింది. పూర్ణప్రభ, నీకు మేలు కలుగుతుందని ఒక రహస్యం చెబుతున్నాను. నీ నాట్య ప్రదర్శన చూసినప్పటి నుంచి మా రాజుగారి బావమరిది సూరసింహుల వారు నీ మీద మనసు మరలించుకొనలేక రాత్రి పగలు నిన్నే స్మరిస్తూ విరహబాధను అనుభవిస్తున్నాడు. అతని వైభవం గురించి నీవు వినే ఉంటావు. అతను శ్రీమంతుడు. రాజుగారికి సైతం అతని మాట వేదవాక్కు. రాజుగారికి పుత్రసంతానం లేదు. అందువలన సూరసింహుడే కాబోయే మహారాజు అవుతాడు. అతనికి నీ మీద అపారమైన ప్రేమ కలిగింది. అందమైనవాడు, అన్నిటా నీకు సాటి రాగలిగినవాడు. అతని ప్రాపున చేరి నీ యవ్వనం సార్థకం చేసుకుని సుఖించు, నీకు మేలు జరుగుతుంది అంటూ బోధ చేసింది. అందుకు పూర్ణప్రభ మందహాసం చేసింది. నీ పేరు కంధర అయినా మంధర లాంటి దానివి సుమా. నేను కళావంతుల కులంలో పుట్టినప్పటికీ వ్యభిచారిణిని కాను. నాకు ఇంతకు ముందే వివాహమయ్యింది. నా భర్త విదేశాలలో ఉన్నాడు. త్వరలోనే తిరిగి రాగలడు. ఈ సంగతి మీ యజమానికి చెప్పు. ఇంకెప్పుడు ఈ విధమైన మాటలు చెప్పే ప్రయత్నం చెయ్యకు అని మందలించింది. పూర్ణప్రభ తన మాట వినలేదన్న కోపంతో కంధర సూరసింహుని వద్దకు వెళ్ళి ఉన్నవి లేనిది కల్పించి చెప్పింది. అయ్యా, పూర్ణప్రభ చాలా గర్విష్టి. ఆమె మీకు తగినది కాదు. ఆమె రాజకుమార్తె స్నేహాన్ని చేసిన తరువాత కన్నులు మీదకెక్కినాయి. ఆమె మన మాట ఎవరిది వినదు అని పలుకగా సూరసింహునికి విపరీతమైన కోపం వచ్చింది. కానీ సూరసింహుడు ఆ కోపాన్ని అణచుకున్నాడు. త్వరలోనే శాంతించాడు. తనలో తాను ఈ విధంగా అనుకున్నాడు. ఆడవాళ్ల చిత్తాలు క్షణక్షణానికి మారుతూ ఉంటాయి. ఇంత మాత్రానికి దాని గురించి ఆశ వదలకూడదు. నేను ఆమెను కనిపెడుతూ ఉంటాను. నువ్వు కూడా సమయం చూసి నాకు చెప్పు అంటూ ఆ కంధరకి కానుకలిచ్చాడు. ఏమి చెయ్యాలో తోచక సూరసింహుడు ఆ ఊళ్ళో ఉన్న ఒక మంత్రగత్తె వద్దకు వెళ్ళాడు. ఆమెకు రహస్యంగా తన ప్రేమ వృత్తాంతం చెప్పుకున్నాడు.
పూర్ణప్రభ తనకు వశమయ్యేలా చేస్తే కోరినంత ధనం ఇస్తానని ఆశ చూపించాడు. ఆ మాంత్రికురాలు ఇది విని చాలా ఆనందించింది. ఓహో, వీడు రాజుగారి సంబంధీకుడు కదా, ఎంత ధనమైనా వీడి వద్ద సంపాదించవచ్చు అని మనసులో అనుకుని పైకి మాత్రం వినయంగా ఆ మాంత్రికురాలు సూరసింహునితో ఇలా చెప్పింది. అయ్యా, మీరు చెప్పిన పని సులభ సాధ్యమే, కానీ దానికోసం కొంత ఖర్చు అవుతుంది. మీరు ముందుగా నాకు ధనం ఇప్పించినట్లయితే నేను మీకు ఆ మందును తయారు చేసి ఇప్పుడే సిద్ధంగా చేతిలో పెడతాను అని చెప్పింది. సూరసింహుడు ఆమె మాటలకు చాలా సంతోషించి ఈ విధంగా చెప్పాడు. అమ్మా, నీకు నేను ముందుగా సగం ధనం మాత్రమే ఇవ్వగలను. పని పూర్తయిన తరువాత మిగిలిన సగం ఇస్తాను. నేను ఇంకా రాజును కాలేదు కదా, రాజును అయిన తరువాత నీ సంగతి నేను మర్చిపోనులే అంటూ చిరునవ్వుతో సగం ధనం తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఆమె అతనికి అంగీకరించినట్లుగా తల ఊపి, పని అయిన తరువాత మిగతా ధనం నాకు బహుమతితో సహా అప్పగించాలి సుమా, మళ్ళీ మోసగించేవు అంటూ చిరునవ్వు నవ్వింది. అయ్యో, అలా నేను ఎప్పటికీ చెయ్యను, నా దానగుణం నువ్వే చూస్తావు కదా అన్నాడు సూరసింహుడు. మంత్రగత్తె దానిని తీసుకుని, సూరసింహ, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, ఈలోగా నేను ఒక చూర్ణం తయారు చేసి ఉంచుతాను. దానిని పట్టుకుని వెళ్ళి నీవు మోహించిన స్త్రీ నెత్తిమీద చల్లినట్లయితే ఆమె నీకు వశమైపోతుంది అని చెప్పి అతనిని నదికి పంపించి తాను చూర్ణం తయారు చేయటానికి నిమగ్నమయ్యింది. సూరసింహుడు నది నుంచి స్నానం చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు మంత్రగత్తె ఈ విధంగా పలికింది. సూరసింహ, ఇప్పుడు నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని నూట ఒక్కసార్లు జపించు, అది నీకు పట్టుపడుతుంది. రేపు కూడా ఈ మంత్రాన్ని వెయ్యిన్నొక్కసార్లు జపించి ఆ తరువాత నీకు అనుకూలమైన సమయంలో ఆ స్త్రీ ఎవరినైతే నువ్వు మోహించావో ఆమె నెత్తి మీద ఈ చూర్ణం చల్లు, ఆమె నీకు వశమైపోతుంది అంటూ పొట్లల్లో కట్టి ఉంచిన వశీకరణ చూర్ణాన్ని సూరసింహుని చేతిలో పెట్టింది. పూర్ణప్రభ తన వశమైపోయినట్లే కలలు కంటూ ఆనందంతో సూరసింహుడు ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మరునాడు మంత్రగత్తె చెప్పిన మంత్రాన్ని వెయ్యినొక్కసార్లు జపించాడు. ఆ తరువాత కంధరను తోడు తీసుకుని ఎలాగో అంతఃపురంలోకి ప్రవేశించగలిగాడు సూరసింహుడు. చాటుమాటుగా సైనికుల కంటపడకుండా పూర్ణప్రభ మందిరానికి చేరుకున్నాడు. పూర్ణప్రభ గాఢమైన నిద్రలో ఉన్నది. అతడు తన చేతిలో ఉన్న పొట్లాన్ని విప్పి అందులో ఉన్న చూర్ణాన్ని పూర్ణప్రభ తల మీద గట్టిగా రుద్దాడు. పూర్ణప్రభ ఉలికిపడి నిద్రలేచింది. ఎదురుగా ఉన్న సూరసింహుణ్ణి చూసి అదిరిపడింది. ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని గద్దించి పలికింది. పూర్ణప్రభ, నన్ను గుర్తుపట్టలేదా? నేను సూరసింహుణ్ణి. నీకు ఇంకా నిద్ర మెలకువ రాలేదు కాబోలు అంటూ ఇంకా మిగిలి ఉన్న చూర్ణాన్ని ఆమె మీద పోసేశాడు. కానీ పూర్ణప్రభ భయపడలేదు. దొంగ దొంగ అంటూ గట్టిగా అరిచింది. కాపలా వాళ్ళు వస్తూ ఉండటంతో సూరసింహుడు భయపడి పారిపోయాడు. వచ్చిన మార్గాన్నే తప్పించుకున్నాడు. పూర్ణప్రభ సూరసింహుణ్ణి గుర్తుపట్టింది.
ఆమె మనసులో ఇలా అనుకున్నది, ఈ నీచుడు నన్ను చూసిన మొదటి రోజు నుండి ఈ విధంగా అసభ్యంగానే ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు మరీ మితిమీరిపోయాడు. ఏమి చేయదలుచుకున్నాడు వీడు అని తర్కించుకుంటూ ఉండగా అంతఃపురంలో జరిగిన గొడవను కాపలా వారి ద్వారా తెలుసుకున్న మేనక అక్కడికి వచ్చింది. పూర్ణప్రభ, ఎవరా మనిషి? నువ్వు వాడిని చూసావా? గుర్తుపట్టగలవా అంటూ ప్రశ్నించింది. కానీ పూర్ణప్రభ ఏమీ పలకలేదు. ఆమె అతనికి చుట్టమవుతాడు కనుక ఆమెకు చిన్నతనం అవుతుందని ఆ వ్యక్తి పేరును వెల్లడించదలుచుకోలేదు పూర్ణప్రభ. తాను దొంగను గుర్తించిన సంగతి తెలియనీయకుండా, ఏమో నేను వాడి ముఖం చూడలేదు, ముసుగు ధరించి ఉన్నాడు అని చెప్పింది పూర్ణప్రభ. భటులకు దొరకకుండా పారిపోయిన సూరసింహుడు తనలో తాను వితర్కించుకోసాగాడు. పూర్ణప్రభ తనను గుర్తించినట్లే కనపడుతోంది. ఆమె కనుక రాజుగారి ఎదుట తన పేరును వెల్లడిస్తే ఏమవుతుంది? రాజు తనను శిక్షిస్తాడా, లేక బంధుత్వం తలుచుకుని విడిచిపెడతాడా? ఏది ఏమైనప్పటికీ తాను చూర్ణం పూర్ణప్రభ నెత్తి మీద రాశాడు. మాంత్రికురాలు చెప్పినట్లుగా జరిగి ఆమె తనకు వశమైపోతే ఎంత బాగుండును. సూర్యోదయమయ్యాక కంధర వచ్చి చెబితేనే కాని ఏ విషయమూ తెలియదు అనుకుని ఆతురతతో సూర్యోదయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూడసాగాడు. తెల్లవారింది. కంధర వచ్చింది. ఏమే కంధర, ఏమి జరిగింది? పూర్ణప్రభ నా పేరును వెల్లడించిందా? ఆమెకు నా మీద అనురాగం కలిగిందా అని ఎంతో ఆతురతగా ప్రశ్నించాడు సూరసింహుడు. ఊరుకోండి ప్రభు, మీ అదృష్టం బాగుండి పూర్ణప్రభ మీ పేరును పైకి వెల్లడించలేదు. మీరు రాజబంధువులని భయపడి ఊరుకున్నది. కానీ ఆమె నన్ను పక్కకు పిలిచి ఈ విధంగా అన్నది, కంధర, నేను అతనిని గుర్తుపట్టాను. ఇంకొకసారి ఇలా ప్రవర్తించినట్లయితే నేను రాజుగారికి తప్పకుండా చెబుతాను. అతడిని మర్యాదగా ఉండమని, బుద్ధి కలిగి ఉండమని చెప్పు. నీకు ఇలాంటి బుద్ధులు తగవు అంటూ నన్ను గట్టిగా మందలించింది. కంధర చెప్పిన వృత్తాంతం వినగా సూరసింహుడికి చాలా కోపం వచ్చింది. కానీ అప్పటికి చేయగలిగిందేమీ లేదు కనుక ఏదైనా ఉపాయం పన్ని ఈమెను ఏ విధంగానైనా తన దానిని చేసుకోవాలనుకున్నాడు. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు సూరసింహుడు. ఒకరోజు కంధర ఒక సమాచారం తెచ్చింది. మరునాడు ఉదయం రాజకుమార్తె మేనక, పూర్ణప్రభ ఇంకా కొంతమంది అంతఃపుర స్త్రీలు వనవిహారం కోసం ఉద్యానవనం వెళుతున్నారు. ఈ వార్త విని సూరసింహుడు ఎంతో ఆనందించాడు. పూర్ణప్రభను ఏ విధంగానైనా అపహరించదలుచుకున్నాడు. దానికోసం ఇద్దరు గజ దొంగలను హెచ్చు ధనం ఇచ్చి పూర్ణప్రభను అపహరించి తేవలసినదని నియమించాడు. కంధర చేతికి ఒక పొట్లం ఇచ్చి పూర్ణప్రభ తినే ఆహారంలో దానిని కలపవలసినదిగా హెచ్చరిక చేశాడు. మరునాడు అంతఃపుర స్త్రీలందరూ వనవిహారానికి వెళ్లారు.
అందరూ వినోద క్రీడలు సలిపారు, జలకాలాడారు, ఎంతో ఆనందించారు. కంధర సూరసింహుడు చెప్పినట్లే పూర్ణప్రభ భుజించబోయే ఆహారంలో మత్తుమందు కలిపింది. కానీ సేవకులు వాటిని వడ్డించటంలో పూర్ణప్రభకు మేనకకు ఆహారం భుజించబోయే పళ్ళెరాలు మారిపోయాయి. దానితో మత్తుమందు కలిపి ఉన్న ఆహారాన్ని మేనక భుజించింది. ఆమెకు నిద్రమత్తు ఆవహించింది. కొంచెంసేపు సేద తీరటం కోసం అక్కడే ఉన్నటువంటి విశ్రాంత మందిరంలోకి వెళ్ళి శయ్యపై పరున్నది. దా ఆమెకు నిద్ర పట్టేసింది. ముందుగానే అక్కడ దాగుకుని ఉన్న దొంగలు ఏ విధమైన శబ్దము చేయకుండా మేనక నిద్రించి ఉన్న మంచాన్ని ఎత్తుకుని పోయి సూరసింహుని మందిరంలో చేర్చారు. సూరసింహుడు ముసుగు తొలగించి నిద్రపోతూ ఉన్న మేనకను చూసి వణికిపోయాడు. ఆమెను వెంటనే యథాస్థానానికి చేర్చమన్నాడు. దొంగలు ఏమి చేయాలో అర్థం కాక ఆ మంచాన్ని ఎత్తుకుని ఉద్యానవనం వైపు వెళ్ళిపోబోయారు. కానీ వారికి గస్తీ తిరుగుతూ ఉన్న రాజభటుల భయం అధికమయ్యింది. అప్పుడు వారు ఈ విధంగా ఆలోచించారు. ఈ సూరసింహుడు ఇవ్వబోయే పారితోషికం కన్నా ఈమె ఒంటి మీద ఉన్న ఆభరణాలు ఇంకా ఎక్కువ విలువ చేస్తాయి. అందుచేత ఈ తంపటంలో పడటం ఎందుకు, మనం ఈమెను అరణ్యంలోకి తీసుకుని పోయి ఆభరణాలు తీసుకుని అక్కడే వదిలేసి మనం పారిపోదాము అని నిశ్చయించుకుని మేనక పడుకుని ఉన్న మంచంతో సహా వారు అరణ్యానికి వెళ్ళిపోయారు. అరణ్యంలో ఆమె ఇంకా నిద్రిస్తూనే ఉండగా మేనక ఒంటి మీది ఆభరణాలన్నింటినీ తీసుకుని ఆమెను అరణ్యంలోనే వదిలేసి దొంగలు నలుగురు పారిపోయారు. తెల్లవారిన తరువాత రాజమందిరంలో మేనక అదృశ్యమవటంతో అలజడి మొదలయ్యింది. రాజు, మంత్రి రాజకుమారి అదృశ్యానికి దిగ్భ్రాంతులై ఆమెను వెతకటం కోసం భటులను రాజ్యం నలుమూలల వైపుకు పంపించారు. అప్పుడే ఆ వార్త తెలిసినట్లుగా వచ్చిన సూరసింహుడు ఏమి జరిగింది అని అమాయకంగా ప్రశ్నించి విషయం తెలుసుకున్నాడు. మహారాజా, మీరేమీ చింతించకండి, ఈ అపహరణ ఎవరు చేశారో నాకు తెలుసు అన్నాడు. మనసులో పూర్ణప్రభపై ఉన్న కోపం తీర్చుకునేందుకు దీనిని అవకాశంగా భావించాడు. నీకేం తెలుసు అన్నాడు మహారాజు వీరవర్మ. సూరసింహుడు కంధరను అక్కడికి రప్పించి ముందుగా తాను చెప్పిన విషయాలను ఆమె చేత రాజుగారికి చెప్పించాడు. ఆమె ఈ విధంగా చెప్పింది. మహారాజా, ఈ పూర్ణప్రభ రాజకుమారితో మైత్రి చేసి రాజభవనంలోకి వచ్చినది మొదలు చాలా కపటంగా ప్రవర్తిస్తున్నది. అది మొత్తం నేను గ్రహించాను. ఆమెకు ప్రతిరోజు ఎవరో లేఖలు పంపుతూ ఉంటారు. ఒకరోజు నేను ఒక లేఖను అందుకుని ఆమెకు తెలియకుండా చదివి విషయం గ్రహించాను. అందులో ఈ విధంగా వ్రాసి ఉన్నది. పూర్ణప్రభ, నువ్వు మేనకను అపహరించి తెస్తానని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళి చాలా దినాలయ్యినది. ఆమెను వీలైనంత త్వరగా నాకు అప్పగించవలసినది. నేను విరహంలో వేగుతున్నాను. నువ్వు త్వరగా వస్తావని, కార్యం సఫలం చేసుకుంటావని ఎదురు చూస్తున్నాను. లేకపోతే నేను ఇంతవరకే చదివాను మహారాజా. ఇంతలోనే పూర్ణప్రభ వచ్చి ఆ లేఖను అందుకుని నన్ను తిట్టి అక్కడి నుంచి పంపివేసింది. ఈ విషయం నేను మా అయ్యగారికి మాత్రమే చెప్పాను. నాకు ఇంతవరకే తెలుసు. మీరు నన్ను క్షమించాలి అని అతి వినయం ఒలకపోసింది. రాజు పూర్ణప్రభను పిలిపించి కంధర చెప్పినదంతా మళ్ళీ వినిపించి, దీనికి నీ ప్రత్యుత్తరమేమిటి అని అడిగాడు. పూర్ణప్రభకు ఏమి చెప్పాలో అర్థం కాలేదు. సూరసింహుడు పన్నిన కుట్ర అంతా ఆమెకు అర్థమయ్యింది. కానీ ఆమె ఏమీ చెయ్యలేక చేతులు జోడించి, ప్రభు, మీరు నన్ను దోషిగా పరిగణించినట్లయితే తప్పక నన్ను శిక్షించండి అంది. రాజుకు మంత్రికి కూడా ఆమె చెప్పిన సమాధానం ఆశ్చర్యంగా అనిపించింది. ఆమె ఏదో ఒక తగిన కారణంతో అలా చెప్తోందని గ్రహించారు. ఆమె బయటకు చెప్పటానికి ఇష్టపడటం లేదు అని అనుకుని మంత్రి ఇలా అన్నాడు, నీవు అలా చెప్పినట్లయితే సరిపోదు. తగిన కారణం చూపనిదే నిన్ను విడుదల చేయటానికి వీలు కాదు. లేకపోతే నువ్వు శిక్షార్హురాలు అవుతావు అన్నాడు. అయినప్పటికీ పూర్ణప్రభ ఏమీ మారు మాటలాడలేదు. ఇంతలో సూరసింహుడు కలగజేసుకుని, మీరు ఎందుకు సందేహిస్తారు మహారాజా? ఈమె పరమ దుష్టురాలు, తన నేరాన్ని అంగీకరిస్తోంది కదా అన్నాడు. అయినప్పటికీ వారు ఆమెను శిక్షించక అరణ్యంలో వదిలివేయండి అని ఆజ్ఞాపించారు. రాజభటులు ఆమెను అడవిలో కాళ్ళు చేతులు బంధించి వదిలిపెట్టారు. చాటుగా దాగి ఇదంతా చూస్తూ ఉన్న సూరసింహుడు భటులు వెళ్ళిపోయాక అక్కడకు వచ్చి ఆమె కట్లు విప్పుతూ తనను వివాహం చేసుకోవలసినదిగా బతిమాలాడాడు. తనను పరిగ్రహించినట్లయితే సుఖ సంతోషాలలో ముంచి తేల్చుతానని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడసాగాడు. ఇంతలో ఒక కిరాతుడు ఒక లేడిపై ప్రయోగించిన బాణం గురి తప్పి వచ్చి సూరసింహుడి గుండెలో బలంగా దిగింది. అతడు అక్కడికక్కడే మరణించాడు. కిరాతుడు వీరు ఎవరో మహారాజా సంబంధీకులులా ఉన్నారు అని మనసులో అనుకుని తనను చూస్తే బంధిస్తారని భయపడి అక్కడి నుండి పారిపోయాడు. పూర్ణప్రభకు కొద్దిసేపు ఆలోచించగా జరిగినదంతా అర్థమయ్యింది. దేవుడు కరుణామయుడు, అందుకే ఏ పాపము ఎరుగని తనను ఈ విధంగా ఆపద నుంచి తప్పించాడు అని భావించి కనిపించిన త్రోవలో పడి నడుస్తూ దొరికిన పండ్లు తింటూ ముందుకు పోసాగింది. అలా రెండు రోజుల పాటు నడిచి సముద్ర తీరానికి చేరుకోగలిగింది. అక్కడ దారి తప్పి గాలివాటుగా అటు వచ్చి ఆగి ఉన్న ఒక పడవలోకి ఎక్కింది. కొన్ని రోజులకు ఆ ఓడ కృష్ణపట్టణం అనే రేవుకు చేరింది. అక్కడ ఆ ఓడలోని వారందరూ దిగిపోతూ ఉండగా ఆమె కూడా వారితో పాటు నగరంలోకి వెళ్ళటానికి ప్రయత్నించింది. కానీ ఓడసరంగు ఆమెను పైకం చెల్లించనందున క్రిందకు దిగటానికి అనుమతించలేదు. తన ముద్దు చెల్లించినట్లయితే ఆమెను నగరంలోనికి పోనిస్తానని చెప్పాడు. ఆమె ఎంత బ్రతిమాలినా వినక చాలా అసభ్యంగా ప్రవర్తించసాగాడు. ఈలోగా కొత్తగా రేవులోకి వచ్చిన ఓడలు తనిఖీ చేసే సిబ్బంది రాగా వారిని చూసి సరంగు భయపడి పారిపోయాడు. పూర్ణప్రభ తనను సరంగు వేధిస్తున్న విషయమంతా వారికి చెప్పి బ్రతిమాలగా వారు దయకలిగిన వారై ఆమెను పట్టణంలోనికి వెళ్ళటానికి అనుమతించారు. ఆమె స్త్రీ వేషంలో ఉంటే కలిగే ప్రమాదాలను తలుచుకుని ఈ విధంగా ఉండటం వలన మళ్ళీ ఆపదే ఎదురవుతుందని భావించి పురుషుని వేషం ధరించి ఉన్నట్లయితే ఇబ్బందులు కలగవని ఆలోచించి తన బంగారు ఆభరణం ఒకటి విక్రయించి ఆ సొమ్ముతో కావలసిన వస్తువులు కొని పురుష వేషం ధరించి జయవర్మ అనే పేరు పెట్టుకుని ఆ పట్టణంలో సంచరించసాగింది. జయవర్మ కథ.
కృష్ణపట్టణాన్ని ధర్మవీరుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన మంత్రి ఎంతో బుద్ధికుశలుడు. ఆయన అనారోగ్యంతో మరణించాడు. తనకు రాజ్యపాలనలో ఎంతో సహాయకారిగా ఉంటున్న బుద్ధికుశలుడైన మంత్రి హఠాన్మరణంతో రాజు ధర్మవీరుడికి కొత్త మంత్రిని నియమించుకోవలసిన అవసరం ఏర్పడింది. కానీ ఎంతమంది ప్రయత్నిస్తున్నప్పటికీ బుద్ధికుశలుడైన మంత్రి అతనుకు దొరకలేదు. మంత్రి పదవి కోసం వచ్చిన వారికి కొన్ని పరీక్షలు పెట్టగా వచ్చిన వారెవరూ దానిలో కృతకృత్యులు కాలేకపోయారు. నేను అడిగిన వెంటనే నా మనస్సుకు నచ్చేలా సమాధానం ఎవరు చెప్పగలరో వారినే మంత్రిగా చేసుకుంటానని ఆ రాజు సింహద్వారం వద్ద ఒక ప్రకటన వ్రాసి వ్రేలాడదీయించాడు. ఎవరూ అతని మాటలకు సరైన జవాబు చెప్పలేకపోయారు. పురుష రూపంలో నగరంలో తిరుగుతున్న జయవర్మకు ఆ ప్రకటన కనపడింది. అప్పుడు ఆయన తన పేరు రాసి నిండు సభలో ఉన్న రాజు ధర్మవీరునికి తాను నచ్చేలా సమాధానం చెప్పగలనని వెల్లడించాడు. అర్ధాంగీకారంతో అతన్ని లోపలికి అనుమతించాడు ప్రభువు. జయవర్మను చూడగానే రాజు ఇతడు చాలా బుద్ధికుశలుడై ఉంటాడు అని మనసులో అనుకున్నాడు. పలు ప్రశ్నలు వేసి పరీక్షించను. నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, దానికి తగిన సమాధానం చెప్పు. అయ్యా, పన్నెండులో నాలుగు పోతే ఎంత అని అడిగాడు. జయవర్మ రెండో క్షణంలో శూన్యం అంటే సున్నా అని పురుష వేషంలో ఉన్న జయవర్మ బదులు పలికాడు. రాజు చాలా ఆనందించాడు. కానీ సభాసదులు మాత్రం ఆశ్చర్యపోయారు. పన్నెండులో నాలుగు పోతే ఎనిమిది కదా, ఈ మాత్రం తెలియని ఇతను మంత్రి పదవికి తగునని వచ్చాడా అని తమలో తాము అనుకోసాగారు సభాసదులు. కానీ రాజు మాత్రం, భేష్, ఇన్నాళ్లకు నాకు తగిన మంత్రి దొరికాడు. ఈరోజు చాలా మంచి రోజు, శుభముహూర్తంలో నీకు అభిషేకం చేస్తాను, నువ్వే నా మంత్రివి అని ఇంకో మాటకు అవకాశం లేకుండా అతన్ని తన భావి మంత్రిగా ప్రకటించి అప్పటికప్పుడే అధికార ముద్రలను కూడా అందచేశాడు. అందులోని అర్థం అక్కడ ఉన్న వాళ్ళెవరూ గ్రహించలేదు. రాజును ఒట్టి మూర్ఖుడు అని మనసులో అనుకోసాగారు. మరికొందరు సాహసించి పైకే ఇలా అన్నారు, అయ్యా, తాము ఇంతకు ముందు ఎందరికో ఎన్నో చిక్కు ప్రశ్నలు ఇచ్చి వాళ్ళు ఏది చెప్పినా ఒప్పుకోకుండా ఊరికే పొమ్మన్నారు. ఇప్పుడు ఇతడిని చాలా తేలిక ప్రశ్న అడిగారు. అయినా వారు చెప్పిన సమాధానం సరిగా లేదు. మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు? పన్నెండులో నాలుగు పోతే సున్నా ఎలా అవుతుంది? ఎనిమిది కదా. ఈ సందేహం మమ్మల్ని బాధిస్తోంది. దీనికి కారణమేమిటో చెప్పండి అని అడిగారు. రాజు ధర్మవీరుడు నవ్వుతూ, ఎందరిని అడిగినా ఇదే ప్రశ్నను ఎవరూ అర్థం చేసుకోలేక సరైన సమాధానం ఇవ్వలేదు. అందులోని అంతరార్థం ఎవరికీ అర్థం కాలేదు. పన్నెండులో నాలుగు తీసివేస్తే ఎనిమిది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ దీనిలోని ఉద్దేశం పన్నెండు అంటే పన్నెండు నెలలు అని ఉద్దేశం. వీటిలో నుంచి నాలుగు తీసేయటం అంటే నాలుగు మాసాలు తీసివేయాలి అని అర్థం. వర్షాకాలం నాలుగు మాసాలు తీసివేస్తే మిగిలినదేముంది? వర్షాలు కురవకపోతే పంటలు పండవు. అలా ఆ నాలుగు పోతే ఆ సంవత్సరం అంతా శూన్యమే కాక ఇంకేమవుతుంది? ఇదే నా ప్రశ్నలో ఉన్న గూఢార్థం. అది గ్రహించి సరైన సమాధానం ఇవ్వగలిగిన బుద్ధికుశలుడు ఈ జయవర్మ. అందుకే ఇతనికి మంత్రిత్వం ఇచ్చాను అని చెప్పాడు. రాజు విప్పి చెప్పిన చిక్కు ప్రశ్నకు జవాబు విని సభ్యులంతా ఆశ్చర్యపోయారు. ఇంత బుద్ధికుశలుడికి మంత్రి పదవి ఇవ్వటంలో తప్పులేదనుకున్నారు. ధర్మవీరుడు తన కొత్త మంత్రి జయవర్మ సలహా సహాయ సహకారాలతో రాజ్యపాలన చేయసాగాడు. జయవర్మ మంత్రి అయ్యాక దేశం సుభిక్షమై పాడి పంటలు అభివృద్ధి చెందాయి. రత్నసిద్ధుడు అక్కడితో కథ చెప్పటం ఆపి తరువాత మజిలీకి ప్రయాణం సాగించటానికి సిద్ధం కమ్మని గోపాలునితో చెప్పాడు. కథను ఆపటం గోపాలునికి ఇష్టం లేకపోయినప్పటికీ చేసేది లేక కావిడి భుజానికెత్తుకుని నడక సాగించాడు. క్రమంగా వారు పదహారవ మజిలీ చేరుకున్నారు. కాశీయాత్ర కథలు పదిహేనవ మజిలీ కథ సమాప్తం. తరువాయి కథను పదహారవ మజిలీలో చెప్పుకుందాము. నమస్కారం.